ఎక్కువ పడితే రేట్ ఎక్కువ పడదన్నా.
నేను 850 పెట్టి తీసుకెళ్తాను.
ఓకేనండి, చూసారు కదా.
నాకు ఎక్కువ పడింది.
ఇంక ఈరోజు వచ్చేసి మా డాడీ బర్త్డే. ఇంకా మనకైతే దగ్గరలోనే ఉన్నాడు కదా, అందుకని చెప్పేసి ఇక మా డాడీకి అయితే షర్టు అలానే లుంగి అయితే తీసుకుని వెళ్తున్నాను.
గుడ్డ పట్టుకున్నట్టు ఇప్పుడు నా సైజు నీ సైజు అత్తయ్య సైజు ఒకటి అయిద్దా? అట్ట కాదు.
ఇంకా వాళ్ళ అల్లుడు వచ్చేసి ఇంకా వాళ్ళ మామగారికి షర్టు అలానే లుంగి అయితే తీసుకుంటున్నాడు. ఇంకా హాయ్ చెప్పు. అది తీసుకుందామా? ఇంకా షర్ట్ అయితే సెలెక్ట్ చేసాము. ఇంకా అక్కడికి వెళ్ళాకే టైం పట్టిద్దండి. ఇంకా ఈ లోపు షర్ట్ అయితే చూసేయండి. ఎందుకంటే ఇంక ఈ షర్ట్ అయితే తీసుకున్నాము. ఇంక ఇక్కడైతే చాలా వేసారు.
పైకి
ఇంక ఇవన్నీ మా డాడీకి సంబంధించినండి.
లేరా లేరా పైకి
ఇంకా వాటిలో అయితే మా ఆశ్రితకి ఇంకా అదే నచ్చింది.
అత్తే. అరే
ఆస్తా అది బాగుందా తాతయ్యకి? నిద్ర వస్తుందా? హాయ్ హాయ్. అబ్బో నీకు కూడా కావాలా? నీకు కూడా?
చూడన్నా కలర్ కూడా బాగుంటుంది.
నీకేదైనా బాగానే, కానీ ఏదో ఒకటి తీసుకోవట్లే కావాల్సింది. ఏంద్రా ఎవరనుకున్నావు? బొమ్మ. బొమ్మతో చూడండి వాడు అట్ట ఆడుతున్నాడు. ఎవరు ఆదర్శ? బొమ్మ. ఇది వచ్చేసి శ్రీకర్ ఫ్యాషన్ అంట అండి. మేము ఫస్ట్ టైం రావటం ఇక్కడ కూడా. మా లాగకూడదు అట్లా,
400 అదే 400.
ఒకటి తీసుకో. అరే ఏంద్రా ఆటలాడుతున్నారు?
అడిగామా?
ఏం చేస్తున్నావు బొమ్మ నువ్వు?
బాగుందా?
ఆడుకుంటున్నా.
ఆడుకుంటున్నా.
కలర్ మీకు ఏదన్నా బాగుంటుంది, వైటేగా లైట్ కలర్ తీసుకోకుండా డార్క్ కలర్ ఏదన్నా బాగుంటుంది.
నీకు ఏదైనా బాగుంటుంది, అందుకే అట్లా చూసుకుంటున్నా.
అదే చెయ్య, అదే చెయ్య, రా చెయ్య.
అవి నిన్ను వదిలితే మొత్తం చూసేటట్టు ఉన్నావు.
బాగుంది అదన్నా. ఇది ఆయన ఇష్టపడ్డాడు, ఇది తీసుకొని పాపం అంతసేపు చూస్తున్నాడుగా.
సరే తీసుకో.
ఆయనకి ఇదేదో కలర్ ఏదో లాగా
సరే అదేనా ఇది తీసుకో. అది ఎందుకు రెండు ఒకలానే ఉంటాయి కదా కొద్దిగా.
అది ఇది తీసుకోలేకపోతే బాగుంటుంది.
మామూలుగా తీసుకుంటా అల్లుడికి కూడా.
ప్యాంట్లు ఉండే కదా.
ఏ ప్యాంటు? ఓకేనండి, ఇంకా మా డాడీకి షాపింగ్ కూడా చేయటం అయిపోయింది. ఇంకా పాపం మా ఆయన కూడా ఉన్నాడు కదా, అందుకని చెప్పేసి మా ఆయన ఒక షర్ట్ తీసుకోమంటే ఇంకా ఒక్క దెబ్బకి రెండు అన్నట్టు రెండు షర్ట్లు అయితే తీసుకుంటున్నాడు ఒక్కసారి. సర్లే ఆయన కదా సేకర చేసేది ఎక్కువ, ఇంక మా ఆయనకంటే నాకేది ఇది లేదు, అందుకని చెప్పేసి మా ఆయన కోసం రెండు షర్ట్లు. అయ్యి
షర్ట్లు తీసుకోమంటావా? నా తీసుకున్నారుగా షర్ట్లు.
ఏంటిది తీసుకోమనగా చూస్తుంది, తీసుకో.
తీసుకోవా?
డబ్బులు ఎంత?
యాడికి వెళ్తున్నా నువ్వు ఇయ్యి తాతకి.
ఇంకానమ్మా, ఇంకేమైనా కావాలా?
సరే ఓకేనండి. ఇంక ఇది వచ్చేసి హోటల్ లక్ష్మీ సాయి ఎదురు ఉండిద్దండి. షాప్ పేరేనన్నా?
నేను వచ్చా కదా, మనం వచ్చాం కదా.
మా డాడీ ఫోన్ చేస్తున్నాడు, లైన్లో ఉండు.
సరే అండి, మా మామగారికి అయితే మరి గుడ్డలు తీసుకున్నాము. నాకైతే మడికి
ఏంటిదిరా నీకు? నీకు గుడ్లా
నాకైతే మడికి రోజా వద్దు వద్దనే కొన్ని మళ్ళీ రెండు షర్ట్లు తీసుకున్నాను. ఏం చేయాలి నేను షర్ట్లు?
వేసుకోవే కమ్మగా తీసుకోమని చెబుతుంటే ఏమైంది? మొగలకి ఎక్కువ ఉండాలి తెలుసా? అటు పోయితే ఒక షర్ట్, ఇటు పోయితే ఒక షర్ట్ వేసుకోవాలి. అటు చూడు వాడు ఎట పోతున్నాడు, ఎక్కడ ఎక్కడ పొద్దుపోతుంది నాన్న, ఏంది ఇంకా పొద్దుపోతుంది అమ్మ అంటున్నాడు.
చూశారు కదండి, కన్న తండ్రి మీద కన్న తల్లి మీద ఎంత ప్రేమ రోజాకి. మరి అందరం తీసుకెళ్తారు కానీ నేనైతే మటుకు ఎప్పుడైనా కానీ వాళ్ళ వాళ్ళ కాడికంటే తీసుకెళ్తాను, ఎందుకంటే తీసుకెళ్తాను. మీ డాడీ కలిగినా వేసుకో. కేజీయా? కేజీయా? వేసుకో. రోజా చూశారు కదా కన్న తండ్రి తండ్రి ప్రేమ. మరి అంటే ఎంతైనా కనిపించినా కదా పాపం రోజాకైతే వాళ్ళ డాడీ బర్త్డే అని చెప్పి అయితే ఇంకా రోజా కాయలు అయితే తీసుకోబోతుంది అయితే మనకి. ఇక్కడ చూసేయండి. ఇంకా కాదా ఆస్తా హాయ్ శ్రీత.
డబ్బులు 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 ఆగండి ఆగండి
మా జాంకాయ ముక్క బుడ్డోడికి.
వస్తున్నారు, ఆగండి అమ్మా.
ఏయ్. కోపించావా?
ఆగండి, ఎత్తున్నాను. ఇదిగో.
సరే తీస్తారు కదా. ఇంకా పిల్లలైతే మడికి ఎంత ధారాళంగా ఉండరు.
డాడీకి ఒకటి, నాకు ఒకటి.
అక్షయ్ హాయ్ రా. అక్షయ్ హాయ్.
హాయ్ చెప్పు డాడీ, హాయ్. ఇంకెక్కనా? హాయ్ చెప్పండి. మేము మా నాన్న కాడకు పోతున్నా, పోండి, ఇంక నేను రాను. నేను రాను ఇంకా.
నేను రాను ఇంకా.
మా నాన్న కాడే ఉంటా.
మా నాన్న కాడే ఉంటా.
మీరు మీ నాన్న కాడ ఉండండి, సరేనా? ఓకేనండి, ఇంకా షాపింగ్ అయితే అయిపోయింది. ఇంక మా డాడీకి ఇంకా బట్టలు అయితే తీసుకున్నాను, దాంతోపాటు మా ఆయనకు కూడా తీసుకున్నాను. ఇంకా పిల్లలకైతే డ్రాగన్ ఫ్రూట్స్ అయితే తీసుకున్నాను. ఇంక ఇంటికైతే వెళ్తున్నాము. కాడికి వెళ్ళినాక అంతా చూసేద్దాం, సరేనా? Bye bye.
Bye bye, see you, Tata.
పోతావా?
Hi.
అయ్యో.
తీసుకో తీసుకో తీసుకో. ఓకేనండి, ఇంకా నాన్నల దగ్గరికి అయితే వచ్చాము. ఇంకా దగ్గరలో ఉన్నాము, కానీ కేక్ కూడా తీసుకెళ్తే బాగుండదు కదా, అందుకని చెప్పేసి కేక్ కూడా ఒకటి అయితే తీసుకెళ్తున్నాము. ఇంకా కూలింగ్ కేక్ తీసుకుందాం అంటే భయం వేస్తుంది, జలుబు చేసిద్దాం పిల్లలు, కానీ మరి మామూలు కేక్ ఒకటి తీసుకోవాలా. ఇంకా ఆశీర్వాదాలకు వచ్చేసి ఇది పడిద్ది పడిద్ది పడిద్ది, జాగ్రత్త. అబ్బా ఎంత స్మైల్ వచ్చిందిరా. ఏంటి మరి
తెప్పిస్తే ఏది నచ్చదు?
ఇది తీసుకో, కూలింగ్ కేక్ ఎందుకులో జలుబు చేసిద్ది. ఇది బాగుంది, ఇదే కాఫీ కలరా,
ఏది? ఇదా? అది ఇచ్చే అన్న. అన్నా
కాఫీ కలర్ ఒకటి.
తీసుకుంటావా? ఇది పెట్టన్నా.
ఇది తీసుకో. మీ అబ్బాయి కొంచెం పెట్టాయో ఒకటి అబ్బాయికి.
మే రోజా ఒకటి తీసుకుంటా, బాగున్నాయి ఒకటి.
నీకేది నచ్చుతుంది?
స్ప్రే కూడా.
P Ratnarao. P Ratnarao. Ratnarao.
ఇంకా
అది కూడా స్ప్రే కూడా.
స్ప్రే ఎంత? ఒకటా?
ఓకేనండి, ఇంక ఈ విధంగా మా నాన్న కోసం ఇవన్నీ తీసుకెళ్తుంటే, మా ఆయన ఇప్పిస్తుంటే నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఇంక ఉదయాన్నే అన్నయ్యలు కూడా వస్తారు. ఇంకా సండే రోజు మేనగోళ్ళకి ఇంటికి తెప్పించారు కదా, అందుకనే ఇంకా ఒకరోజు ఇంకా ఎలాగో పిల్లలకి దసరా సెలవులే కదా, అందుకని చెప్పేసి ఇంకా 2 డేస్ ఉండి అయితే వెళ్తాము. ఆస్తా ఆస్తా హాయ్ అటు. ఓకే
సాయి చెప్పండి రా.
ఎంతనా? ఇవి 2 పార్సల్ కట్టండి.
కుక్కమని చెప్పి.
అయ్యో ఆస్త చదువుతుంది, మా నాన్నకి చదువుతుంది. నేను ఆస్తా చెప్పు. అది బాగుంది శుభాకాంక్షలు. ఎంతన్నా? లైట్ పెట్టావా? ఓకే. ఇంకా ఆస్తా డాన్స్ అవుతుంది. ఎందుకు తాత కేక్ తీసుకెళ్తున్నావానా? అప్పు ఇప్పటిగా పడిపోయింది.
సరే అండి, ఇంకా గుంటూరులో అయితే బట్టలు అయితే తీసేసుకున్నాము. ఇంకా అక్కడ నుంచి కేక్ తీసుకున్నాం అనుకోండి, ఇక్కడికి వచ్చేసరికి నలిగిపోద్ది అని చెప్పేసి ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే ఏ ఊరు ఇది, పాతూరు రోడ్డు కాడికి వచ్చిన తర్వాత బేకరీలో అయితే కేక్ అయితే రెడీ చేసుకున్నాము.
పాతులు.
ఇంకా అదేవిధంగా అయితే ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే కేక్ కట్ చేసేటప్పుడు చూపిస్తాను. ఇంకా మా మామగారికి అయితే బట్టలు అయితే తీసేస్తున్నాను.
ఎక్కడే కేక్ ముందు పెట్టుకో, అటొద్దు.
వాడు ఆడబట్టుకుంటాడు.
నువ్వు ఇటు ఆదర్శ్. అబ్బో అబ్బో, జంపింగ్ బాయ్. ఎక్కు ఎక్కు, అక్క వెనకాల ఎక్కు. ముందు కేక్ ఉందిలే కానీ అక్క ఇక్కడ కూర్చో, అక్క ఇక్కడ.
కదా.
పా.
కదా.
అయ్యో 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 అయ్యో.
ఆయన పిలుస్తున్నాడు.
ఎవర్రా? ఓ అయ్యో, వాడికి ఎందుకు తెలీదు. ఎంత అక్కడికైతే పొద్దునుంచి ఆ సెల్లో పాట అంట, తాత తాత అని ఒకటే పిలుస్తున్నాడు. అయ్యా.
ఏంటిది?
ఫోన్ వస్తున్నాడే మరో.
జ్వరాన్ని తగ్గించే. మొన్నే కదా పోయింది, అప్పుడే గాలి మళ్ళింది తాత మీద.
ఓపో.
తాతను కొడుతున్నా.
అమ్మో, అబ్బా అబ్బా.
ఎవరు? మా నాన్న. దెంగలు ఇంక పోండి చెప్పు.
ఏ
ఏయ్, ఇంగ్లీష్ ఆర్డర్ చేశారు మొన్న?
వద్దా? ఎవరు చూసారమ్మా?
ఆర్డర్ చేశారు చూపి చేతికి.
ఇంకో.
అయ్యా, ఏ చేయి చూపిమ్మా, నీ చేయి చూపి. ఆడా ఇది ఏడా? ఏయ్, ఎంగిలే వెళ్ళాలే, ఎంగిలే వెళ్ళాలే. పోతే ఎంగిలండి ఇంకా పోండి.
అయ్యా అయ్యా.
ఓకేనండి, ఇంకా అమ్మ వాళ్ళ కాడికి అయితే వచ్చేసాము.
అరే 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 అరే, పీకి ఫ్యాన్ పీకు.
ఇంకా భోజనం అయితే చేసేసి ఇంకా డాడీ కేక్ కట్ చేసేదే చేసేద్దాం. మరి మా అమ్మ వంట చేసిందో మీతో చూపించేస్తాను. మా అక్షయ్ వచ్చేసి మొన్నే తీసుకెళ్ళాను, కానీ మా నాన్న మీద గాలి మళ్ళీ ఒకటే కొడతా ఉన్నాడు. ఇక్కడ ఉండటానికేమో ఒక్కడైపోయి, అది కాక మమ్మల్ని ఏం పనికి వెళ్తా ఉన్నారు కదా, అందుకని చెప్పేసి మా ఆయన ఏందో బయటే ఉన్నాడు. రా. సరే, నెక్స్ట్ వ్లాగ్ వచ్చేసి కేక్ కటింగ్, ఓకేనా?